నోరుంది కదా అని ఎట్లా పడితే అట్లా మాట్లాడితే అందరు చూసుకుంటూ ఊకోరు కదా. ఎంత సెలబ్రిటీలు అయితే ఏంది అంటే పడతారు కదా అని ఈ నడుమ కొందరు జర్నలిస్టులు నోటికి ఎంత వస్తే అంత అడ్డమైన క్వశ్చన్లు అడుగుతారు. మరి అది అడగొచ్చా లేదా, అడిగితే ఏమైతుంది, వాళ్ళు ఏమనుకుంటారు, ఇవేం పట్టింపు లేకుండా మాట్లాడుతురు. అసలు జర్నలిజంకున్న ఇలువనే తీసి పారేస్తురు. హాగో గట్ల మాట్లాడినందుకే గ్రేట్ ఆంధ్ర జర్నలిస్ట్ vsn murthy మీద ఫిలిం ఛాంబర్ కి కంప్లైంట్ చేసింది మంచు లక్ష్మక్క. ఈ మహాన్ భావుడు లక్ష్మక్కను గిట్లనే ఇంటర్వ్యూ చేసినప్పుడు ఒక అడగకూడని క్వశ్చన్ అడిగిండట. గదేందంటే తన వయసుకు వేసుకునే బట్టల గురించి ఏమైనా సంబంధం ఉందా అని మాట్లాడిండు. కథమిగా ఈ క్వశ్చన్ అడగంగానే అక్క అగ్గోలే మండిపోయి how dare you ask me that question అని అన్నది. ఇక అట్లా అనుడే కాదు, ఈ క్వశ్చన్ అడిగినందుకు నా డిగ్నిటీకి భంగం కలిగింది, అందుకే నేను కంప్లైంట్ ఇస్తున్నా, ఇది అసలు ఇంటర్వ్యూ కాదు అటాక్ అని మంచు లక్ష్మక్క మస్తు ఆవేదన చెందింది. ఇది జర్నలిజం కాదు, క్రిటిక్ కూడా కాదు, పాపులరు వైరల్ అయ్యనీకనే గిట్లా చేస్తురు కొందరు జర్నలిస్టులు. జర్నలిజం మీద, జర్నలిస్టుల మీద నాకు మస్తు గౌరవం ఉంది, కానీ ఈ మేల్ డామినేట్ ఇండస్ట్రీలు ఉన్నారు కాబట్టి నేను ఎంత కష్టపడి నిలదొక్కున్నా నేను సైలెంట్గానే ఉంటే ఇదే బిహేవియర్ కంటిన్యూ అయితేనే ఉంటుంది. ఇట్లా ఈయన అడిగిండు, రేపు రేపు ఇంకా మస్తు మంది అడుగుతారు, అందుకే కంప్లైంట్ ఇస్తున్నా. ఇది ఈడికే ఫుల్ స్టాప్ పెట్టాలి కాబట్టి కంప్లైంట్ ఇస్తున్నా, మీరు కంప్లైంట్ తీసుకోర్రి, ఆయన మీద యాక్షన్ తీసుకోర్రి, డిసిప్లినరీ యాక్షన్ ఆయన మీద తీసుకోవాల్సిందే అని ఫిలిం ఛాంబర్ని కోరుతున్నట్టు మంచు లక్ష్మక్క కంప్లైంట్ ఇచ్చింది. మరి గంతే కదా, ఎంత జర్నలిస్టులు అయితే మాత్రము మొగోళ్ళను ఒక తిరిగి ఇంటర్వ్యూ చేసుడు, ఆడోళ్ళను ఒక తిరిగి ఇంటర్వ్యూ చేసుడు కరెక్టేనా? ఇదే ముచ్చట మీరు మహేష్ బాబుని అడుగుతారా అని మంచు లక్ష్మక్క ఉల్టా vsn మూర్తిని అడిగితే ఆయన దగ్గర సమాధానం లేదు. మరి గసంటప్పుడు అట్లాంటి క్వశ్చన్ అడుగుడెందుకు అని మాట్లాడుతుర్రు ఈ ముచ్చటిన్న సోషల్ మీడియంలో ఉన్న జనాలు. ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ చూసినాక అందరూ మంచు లక్ష్మక్క దిక్కే మాట్లాడుతుర్రు. మరి అంతే కదా, నిజాయితీ ఎటుంటే జనాలు కూడా గట్టే ఉంటారు. మరి ఆయన అడిగిన క్వశ్చన్ కరెక్టే అని మీకు అనిపిస్తుందా? దాని మీద ఏమంటారు? కామెంట్ చేయండి రబ్బా.